Rajanna Sircilla జిల్లా తంగళ్ళపల్లి మండలంలో ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. మండలంలోని పద్మనగర్ వద్ద అదుపు తప్పి సిద్దిపేట డిపోకు చెందిన ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు రోడ్డు పక్కన మైదానంలోకి దూసుకెళ్లింది. దీంతో ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనలకు గురి అయ్యారు. పద్మనగర్ శివారు భారత్ పెట్రోల్ పంపు సమీపానికి చేరుకోగానే ఒక్కసారిగా స్టీరింగ్ లాక్ అయి చెట్ల పొదల్లోకి దూసుకెళ్లింది. డ్రైవర్ అప్రమత్తమై బస్సులోని ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా బస్సును నిలిపివేశాడు. ప్రయాణికులు క్షేమంగా ఉండడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం చోటు చేసుకుందని, అతి వేగంగా బస్సును నడపడంతోనే ప్రమాదం చోటు చేసుకుందని ప్రయాణికులు తెలుపుతుండగా, బస్సు మాత్రం వేగంలో లేదని, మరి ఎందుకు ఇలా జరిగిందో తెలియడం లేదని బస్సు కండక్టర్ తెలిపారు.
ఐదున్నర సిద్దిపేటలో బయలుదేరినాము. ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. భద్రనపల్లి దాటగానే డ్రైవర్కి మరి కళ్ళు చీకట్లు వచ్చినా ఏమొచ్చినా తెలుస్తలేదు. అందరు ప్రయాణికులతో నేను కూడా కూర్చున్నాను. బస్సు స్లో ఉండడం వల్ల మాకు నయమైంది. మెల్లగా మెల్లగా రోడ్ దిగుతూనే ఉంది. మేము భయపడ్డాం. ఆగోగానే వరకే బస్సు ఆపేసింది. ఇంకా వెహికల్స్ ఎలాంటి వెహికల్ రాలేదు.
వెహికల్స్ లేదు, బండి అదే బాగా స్పీడ్ వస్తుంది బండి.
బండి స్పీడ్ ఏం లేదన్న.
బండి ఎత్తేసుకుంటూ వస్తుంది. మాకు నడుము పట్టుకున్నాడు అవుతుంది. నేను అందం అనుకున్నా మెల్లవని బండి ఏం నడిపించావు? మొత్తం ట్రాక్టర్ కట్టు కట్టుకొడుతుంది బండి. ట్రాక్టర్ కట్టు.
ఏమైంది ఏం కాలేదు, బండి వన్ సైడ్ ఉంచుకొచ్చింది. ఇక వాళ్ళు ఎన్ని చెప్తే వాళ్ళు అన్నారు అనుకోని, ఇక వాళ్ళు నాకు చెప్పలే, ఏం చెప్పలే. నేను పట్టించుకుంటానికి ఎప్పుడు ఇది చూసాడు చూసాక అయిపోయింది.